నమస్తే, welcome to B R K real estate. నేను ఝాన్సీ రాణి. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్, అలాగే retired S B I senior official Nanduri Ravikumar గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. మరి బ్యాంక్ ఆర్బీఐ రెపో రేట్ని, అంటే ఆర్బీఐ రెపో రేట్ని తగ్గించిందని తెలుస్తోంది. సో దీనివల్ల మన రియల్ ఎస్టేట్మెంట్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్టర్స్గా కానీ టోటల్ ఇండస్ట్రీలో ఎలాంటి లాభాలు ఉండబోతున్నాయి?
వెరీ గుడ్ అమ్మ, చాలా సంతోషం అయితే నిజంగానే కనిపిస్తుంది. ఎందుకంటే తట్టుకోలేము. ఎందుకంటే సామాన్య మానవుడికి, మనమంతా సామాన్య మనుషులం కదా, ఎంప్లాయీస్ లేకపోతే మనం కొనుక్కుంటున్నాం, ఫ్లాట్స్ కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళకి కానీ, ఎప్పుడైనా సరే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గాయి అంటే అంతకంటే లాభదాయకం ఇంకోటి లేదు కదా, అంతకంటే ఆనందం ఇంకోటి లేదు కదా.
అవును సార్. అవును సార్.
ఎందుకంటే మనము అదే లోన్ మీద ఇది వరకు కట్టేదానికంటే ఇప్పుడు తక్కువ కట్టబోతున్నాం.
అవును సార్.
అందులో ఒక్కసారిగా ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ తగ్గించారు.
ఓకే.
ఎప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అనుకుంటుంటారు అనమాట.
అవును సార్.
ఈసారి ఫిఫ్టీ బేసిస్ పాయింట్ తగ్గించింది ఆర్బీఐ.
Okay.
ఎందుకంటే ఇన్ఫ్లేషన్ రేట్ కంట్రోల్లో ఉందని And GDP growth rate కరెక్ట్గా లేదని.
Okay.
ఈ విధంగా రేటు ఇంట్రెస్ట్ రేటు తగ్గిస్తే ఇక మీరు అడిగిన దానికి ముదుపరులు అంటే ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళు తక్కువ రేటుకి లోన్లు వస్తాయి వాళ్ళకి.
Okay. Okay sir.
అప్పుడు ఏమవుతుంది, ఎఫోర్డబిలిటీ పెరుగుతుంది.
ఓకే.
జనాలకి మళ్ళీ మళ్ళీ వచ్చి కొనుక్కుంటుంటారు అనమాట. అంటే ఉన్నవాడు రెండో లోన్ తీసుకోవచ్చు, లేనివాడు మొదటివాడు కూడా కాస్త అటు ఇటు ఆలోచిస్తూ ఉన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇప్పుడు డెసిషన్ తీసేసుకుంటారు. వడ్డీ Rate తగ్గాయి కాబట్టి, EMI తగ్గుతుంది కాబట్టి, EMI భారం తగ్గితే మనకి అది రీచ్లోకి వస్తుంది.
Okay. Okay. Okay.
లాస్ట్ Time ఒక వీడియోలో మన ఇద్దరం అనుకున్నాం, రెంట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి అని.
Okay. అవును సార్. అవును.
ఇప్పుడు ఆ రెంట్ మనం కడితే ఓనర్ అయిపోతాం.
ఓకే.
రెంట్ ఈఎంఐ రూపంలో కనుక మనం ఒక బ్యాంకులో లోన్ తీసుకుని ఒక టూ బిహెచ్కే కొనుక్కుంటే ఈ కొన్నాళ్ళకి మనం ఏమైపోతాం, ఓనర్ అయిపోతాం.
అవును సార్. అవును సార్. అవును సార్.
రెంట్గా లే అదే రెంట్లు ఇచ్చి ఉంటూ ఉంటే ఏమవుతాము, ఇలాగే మిగిలిపోతాం.
అవును. కరెక్టే సార్.
ఆ రెంట్ పెరుగుతూ ఉంటుంది.
అవును సార్. కరెక్టే.
ఇక్కడ బ్యూటీ ఏమిటంటే ఈ ఈఎంఐ తగ్గింది, తగ్గుముఖం పడుతోంది.
ఓకే. ఓకే.
ఆర్బీఐ సూచన ఏంటంటే మనకి అది శుభసూచకం అనమాట. ఇక్కడతో ఆగిపోతుందా అంటే ఏమో, ఇంకా తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది.
లేదు సార్.
ఇదే కనుక ఇన్ఫ్లేషన్ పెరగకుండా ఉంటే, ఇదే ఈ రకంగానే ఉంటే, జీడిపి రేటు పెరగకుండా జీడిపి రేటు మనకు అనుకున్నది సాధించకపోతే ఇదే విధంగా వీళ్ళు తగ్గిస్తూనే ఉంటారు.
ఓకే.
అదే
అంటే ఇప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది కదా sir?
oh my god, very good question. ఇప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నారో వాళ్ళకి డే వన్ నుంచి ఇది వర్తిస్తుంది.
ఓకే.
ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ బ్యాంక్స్ ఏం చేసాయంటే, చాలా బ్యాంక్స్ ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా, కొన్ని బ్యాంకులు ఏంటంటే ఒక డేట్ కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని ఆ డేట్ నుంచి ఈ రిడ్యూస్డ్ రేట్స్ ఇస్తాయి,
అవును సార్. ఓకే. అంటే వాళ్ళకు కూడా బెనిఫిటే.
వస్తాయి. కానీ అది కట్ ఆఫ్ రేట్ ఒక డేట్ పెడతారనమాట.
Okay sir.
ఇప్పుడు నిన్నటికి నిన్న అనౌన్స్ చేశారు, వీళ్ళకి కొత్త వాళ్ళకి మాత్రం మనకి వెంటనే వచ్చేస్తుంది.
Okay sir.
ఈ ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి మేబీ ఇప్పుడు ఎక్కడ జూన్లో ఉన్నాం, వాడు థర్టీయత్ ఫస్ట్ అక్టోబర్ నుంచి థర్టీయత్ సెప్టెంబర్ నుంచి ఇలా ఒక డేట్ పెట్టుకుంటారు. ఇంకొన్ని బ్యాంకులు ఏంటంటే మనం లోన్ తీసుకుంటాం కదా, ఆ లోన్ తీసుకున్న ఎవ్రీ వన్ ఇయర్కి సెట్ చేస్తారు, రీసెట్టింగ్ అంటారు.
అవును సార్. ఓకే.
అలా రీసెట్ చేస్తారు. ఇంకా కొన్ని బ్యాంకులు ఏంటంటే ఒరిజినల్గా లోన్ తీసుకున్నప్పుడు ఒక రేటు ఉంటే ఇవాళ ఈ పాయింట్ ఫైవ్ తగ్గించకుండా వన్ పర్సెంట్ మినిమం గ్యాప్ వచ్చాక అప్పుడు తగ్గిస్తారు.
ఓకే.
బ్యాంకులు ఏంటంటే వాళ్ళు ఎంత వీలైతే అంత మరి ఇంట్రెస్ట్ తీసుకోవాలి కదా, అదే వాళ్ళ ఆదాయం కదా.
అవును సార్. అవును సార్.
మనం అంటే మనకి చిన్నవాళ్ళకి తెలియదు కానీ బ్యాంక్ ఏంటంటే వీళ్ళ మీద ఆధారపడింది కదా, అందువల్ల వాళ్ళు ఆ విధంగా చేస్తారు.
అవును సార్.
అందువల్ల వాళ్ళు ఏంటంటే మనం ఎప్పుడు ఏ ఇయర్ తీసుకున్నాము, ఏ రేట్లో తీసుకున్నాము, ఆ రేటు కంటే వన్ పర్సెంట్ తగ్గితే అప్పుడే రీసెట్ చేస్తారు. వన్ పర్సెంట్ తగ్గకపోతే రీసెట్ చేయరు.
ఓకే.
అలా అందువల్ల మన బ్యాంకులో లోన్ తీసుకునేటప్పుడు ది ఈ ఇప్పుడు మీరు అడిగింది చూసారా, interest rate reset clause.
Okay.
ఇది చాలా good question. I am very happy with you. ఎందుకంటే మీరు ప్రయాక్టివ్గా ఆలోచిస్తున్నారు, అది కావాలి.
Thank you sir. Yes sir.
Interest rate reset clause ఏంటి అని కనుక్కోవాలన్నమాట. లోన్ ఇచ్చేస్తున్నాను సంబరపడిపోయి తక్కువ రేటుకే వస్తుంది అనుకుంటున్నాం, తక్కువ రేటుకి ఇచ్చి ఈ రీసెట్ క్లాజ్ ఏం చేస్తారంటే వన్ పర్సెంట్ మినిమం తగ్గితే కానీ మీకు ఆ మార్పు తీసుకురామంటారు. కొన్ని బ్యాంకులు అలా రీసెట్ క్లాజ్ లేకుండా వెంటనే మీకు ఇస్తామని అంటారు.
Okay. Okay.
కొన్ని బ్యాంకులు ఆరు నెలలకు ఒకసారి మారుస్తూ ఉంటారు.
Okay.
ఇట్లా బ్యాంకులు క్లాజెస్ ఉంటాయన్నమాట. ఆ క్లాజ్ని బట్టి లోన్ కండిషన్ బట్టి ఎగ్జిస్టింగ్ వాళ్ళకు కూడా లాభం ఉంటుంది.
Okay. Okay.
ఇంకా దీనికంటే మించి మీరు అడగాల్సింది ఎవరు? బిల్డర్స్.
ఓకే.
బిల్డర్స్ కూడా లోన్స్ తీసుకుంటున్నారు కొంతమంది.
అవును సార్.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కోట్లలో తీసుకుంటారు.
అవును. అవును సార్.
మీరు నేను ఎంత తీసుకుంటాం?
అంటే అంటే ఇప్పుడు ఇది ఆర్బీఐ నుంచి వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా అంతే వర్తిస్తుందని అనుకుంటారు సార్. కానీ అలా జరుగుతుందంటారా మరి?
వెరీ కరెక్ట్, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. వాళ్ళు మనకంటే ఎక్కువ లబ్ధిదారులు. నేను చెప్పబోయేది అది.
ఓకే. ఓకే.
మనం ఇండివిజువల్స్ వ్యక్తిగతంగా మనం ఒక యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయలు తీసుకుంటాం మనం. జనరల్గా అంతకంటే ఎక్కువ ఉండదు భారం.
అవును. అవును. అవును సార్.
దానికే మనము ఆ భారాన్ని మనం మోయలేక చాలా కష్టాల్లో ఉన్నాం.
అవును సార్.
ఒక పక్కన జాబ్ మార్కెట్ అన్సర్టెంటీ, ఇంకో పక్కన ఈ భారం అంటే చాలా కష్టాల్లో ఉన్నాం కదా.
అవును సార్. అవును సార్.
సో కానీ బిల్డర్కి వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకుంటారు. వంద కోట్లు రెండు వందల కోట్ల మీద పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే వాళ్ళకి ఎంత గెయిన్. సో అల్టిమేట్గా ఏంటంటే బిల్డర్స్ని కూడా వీళ్ళు ఆర్బీఐ ఉద్దేశంలో బిల్డర్స్ కూడా తక్కువ వడ్డీకి మీకు లోన్లు ఇస్తున్నాం కాబట్టి మీరు కూడా కాస్త మీ రేట్లని సరళీకృతం చెయ్యండి, అంతేగా.
అంతే కదా సార్. మరి మీకు తక్కువ తక్కువ వచ్చినప్పుడు అవి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఆ డబ్బులు అంటే మీరు కొంచెం తగ్గిస్తే ఆటోమేటిక్గా మీ దగ్గర కస్టమర్లు వస్తారు.
అది అది అంటే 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 ఇది మార్కెట్ని బూస్టప్ చేయడానికి ఆర్బీఐ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం అనమాట కదా.
అంటే సరైన టైంలోనే ఆర్బీఐ తీసుకుందంటారా సార్?
కరెక్ట్ కదా. ఇప్పుడు అయితే ఎందుకంటే మనకి మనకైతే పర్టికులర్లీ ఇన్ పర్టికులర్ అంటే ఇండియా మొత్తం మనం మాట్లాడుకోకపోయినా మన ఉభయ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు పర్టికులర్లీ తెలంగాణలో రేట్లు చాలా స్తబ్దతతో ఉన్నాయి.
ఓకే.
ఎక్కడ ఏమి పెరగట్ల, ఎక్కడ డిమాండ్ చాలా తక్కువగా ఉంది, జనాల్లో భయాందోళనలు ఎక్కువగా ఉన్నాయి.
Okay sir. ఓకే.
ఏమిటో హైడ్రా, గుండె గాబరా.
అవును సార్.
ఎవ్వరికీ తెలీదు. హైడ్రా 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 ఉంది కదండి, హైదరాబాద్లో కొనాలంటే అంటున్నారు ఊళ్ళలో వాళ్ళు.
హైదరాబాద్ ఈ మధ్య నోటరీ ప్లాట్లు కొనాలంటే కూడా ఆలోచిస్తున్నారు సార్ జనాలు.
ఆలోచిస్తారు, అదే భయపడుతున్నారు.
సేఫ్ ఏనంటారా సార్?
అందువల్ల హైడ్రా ఎక్కడుంది, హైడ్రా ఎక్కడ అంటే మనకి వాటర్ బాడీస్ ఎక్కడున్నాయి, ప్రొటెక్టెడ్ వాటర్ లేక్స్ ఏంటి, అవి మనం తెలుసుకుని అవగాహనతోటి మనం కొనుక్కోవాలి. మనమంతా మన ఛానల్లో కూడా మనం చెప్పుకున్నది కూడా అవగాహన కలిగజేయటానికే కదా. అంటే జనాలు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఫుల్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకుని ఇన్ఫార్మ్డ్ డెసిషన్ అంటారు, అలా తీసుకోమని చెప్పి మనం చెప్తున్నాం. ఇప్పుడు మీరు అన్నారు కదా అది హైడ్రాలోకి వస్తుందా రాదా, అది ఆ వెబ్సైట్లోకి వెళ్ళి హెచ్ఎండిఏ వెబ్సైట్లోకి వెళ్ళి, లేకపోతే మనం లాస్ట్ టైం కూడా చెప్పుకోవటం జరిగింది, లీగల్ ఒపీనియన్ తీసుకుని హైడ్రా ఆస్పెక్ట్ కూడా కనుక్కుని, బిల్డర్ చేత కూడా హైడ్రా ఆస్పెక్ట్ కనుక్కుని, లీగల్ ఒపీనియన్లో హైడ్రాలోకి ఇది రాదు అని మనం అంటే ఇంత దూరంలో ఉంది కాబట్టి లేక్ ఇక్కడ ఏం లేవు చుట్టుపక్కల, ఇది దానిలోకి రాదు, ఫుల్ ట్యాంక్ లెవెల్లోకి రాదు, బఫర్ జోన్లోకి రాదు అని చెప్పి తీసుకుని అప్పుడే మనం నిర్ణయం తీసుకోవాలి.
ఓకే. ఓకే. అవును సార్. Okay sir.
మనము ఇప్పుడు గతంలో కూడా చెప్పుకున్నాం జరిగింది ఏంటంటే ఎప్పుడైనా సరే అన్నీ మనము ఈ అవగాహన పెంచుకోవాలి.
అవును.
అవగాహన పెంచుకుని మనం అప్పుడే మనం నిర్ణయం తీసుకోవాలి. మీరు ఒక చిన్న దాన్ని ఏమంటారు డ్రెస్ కొనుక్కోవాలంటే ఎన్ని షాపుకి వెళ్తున్నారు
కరెక్టే సార్.
చెప్పండి?
కొన్ని రోజులు వేసుకొని పడేసే డ్రెస్సులకి ఆలోచిస్తాం, బాగుందా, కలర్ బాగుందా లేదా, మనకు నచ్చుతుందా లేదా, కరెక్ట్ సైజ్ దొరుకుతుందా లేదా, క్వాలిటీ ఎలా ఉంది, ఎన్ని ఎన్ని డేస్ వస్తుంది అనేది అన్నీ చూసుకుంటాం.
ఇది ప్రైస్ కూడా చూస్తారు.
కానీ
అన్ని చూసి ఇన్ని షాపులకి వెళ్ళి కొన్ని గంటలు వెచ్చిస్తారు దాని మీద.
అవును సార్.
అప్పుడు కానీ మీరు ఆ పర్టికులర్ డ్రెస్ సెలెక్ట్ చేయరు.
అవును సార్.
అది అలాంటిది ఒక ప్రాపర్టీ మనం ఇన్వెస్ట్ చేస్తుంటే దాని మీద మనం వెచ్చించాల్సిన సమయం వెచ్చించాలి, వెచ్చించాల్సినటువంటి ఖర్చు, lawyer legal opinion, valuation report ఇవి తీసుకోవాలి. తీసుకున్నాకే మనం దాన్ని ఇన్వెస్ట్ చేయాలి, Informed decision తీసుకోవాలి మనం.
Okay sir. Okay sir.
అర్థమైందా?
Okay sir.
అందువల్ల ఏంటంటే అది ప్రతి వాళ్ళు కూడా ఇవన్నీ జాగ్రత్తలు మనం తీసుకోవాలి. మనం పదే పదే చెప్తున్నాం, జాగ్రత్తలు అంటే తీసుకోవాలి.
Okay.
Hydraa పరిధిలోకి వస్తుందా రాదా, అన్ని అప్రూవల్స్ ఉన్నాయా, బ్యాంక్ టైఅప్ ఉందా లేదా, ఇవన్నీ మనం చూసుకోవాలి.
Okay.
ఇప్పుడు మనం వచ్చేసి ఈ విధమైన రేటు తగ్గించడం వల్ల మళ్ళా కాస్త కాకపోతే కాస్త ఇన్వెస్టర్స్
కొంచెం వాళ్ళు పునర్జీవితుల్లాగా అయిపోవడము, వాళ్ళు ఉత్సాహంగా ఉండడము,
అది కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా, సెంటిమెంట్ కూడా మారే అవకాశం ఉంది. అందువల్లే మీరు ముఖంలో సంతోషం చూశారు, అది విషయం.
ఓకే సార్.
అర్థమైందా?
నాదొక చిన్న డౌట్ సార్. ఇప్పుడు తగ్గుముఖం పట్టింది కదా, ఇప్పుడు రేట్ అయితే తగ్గించడం జరిగింది. ఇది మళ్ళీ ఎన్ని ఇయర్స్కి పెరిగే అవకాశం ఉంది, లేకపోతే స్టేబుల్గా ఉండే అవకాశం ఉంటుందా?
అప్ ఎస్ ఎస్.
ఇది అంటే ఏంటంటే ఆర్బీఐ ఏంటంటే ఎవ్రీ త్రీ మంత్స్కి అంటే credit policy వచ్చి సిక్స్ మంత్స్కి ఒకసారి వాళ్ళు రేటు పెంచాలా తగ్గించాలా, ఈ ఎలా ఉంది ఎకానమీ, ఎలా ఉంది మనం అంటే డిమాండ్ సప్లై ఎలా ఉంది, అవన్నీ వాళ్ళు పరిశీలించి మారుస్తూ ఉంటారు.
Three ఓకే okay
ఎంత మార్చినా point two five point maximum ప్రతిసారి పాయింట్ టూ ఫైవ్ పెంచడము తగ్గించడము ఇలా జరుగుతూ ఉంటుంది.
ఓకే తగ్గింది
ఈసారి ఎంత అది చాలా చాలా సంతోషం అన్నమాట.
పాయింట్ ఫైవ్.
పాయింట్ ఫైవ్ తగ్గింది అంటే మనకి యాభై లక్షలు లోన్ ఉన్నవాడు ఇరవై ఇరవై ఏళ్ళకి పెట్టుకున్న వాడికి దీ ఒక్క దాని వల్లే సుమారుగా అతనికి రెండు వేల రూపాయలు సేవింగ్ ఉంది.
Okay, nice sir.
It's very good benefit. రెండు వేల రూపాయలు సామాన్య మానవుడికి ఏదో మీకు ఓ చిన్న డ్రెస్ వస్తుంది అనుకోవచ్చు, ఆర్డినరీ డ్రెస్.
అవును సార్, కరెక్టే సార్. ఒక <laughs> ఎంతైనా అదేంటి సార్, ఇప్పుడు బంగారం కొంటప్పుడే ఒక వెయ్యి రూపాయలు మామూలుగా ఇప్పుడు తీసుకుంటే వెయ్యి రెండు వేలు తగ్గిద్ది అని అంటారు కదా. ఆ రెండు వెయ్యి అంటే వెయ్యి రెండు వేలు ఏముందిలే, ఆ మొత్తం తగ్గింది ఏందిలే అని అనుకుంటే వాళ్ళు మొత్తం లెక్కేస్తారనమాట.
అది
నువ్వు నెలకు చూస్తున్నావు, అలాగే సంవత్సరం మొత్తం చూడు, వెయ్యి రెండు వేలు తగ్గింది ఏంటి అని.
అది అది very good very good very good. ఇది లా ఆ ప్రొడక్ట్ లైఫ్ ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ల మీద మనకి ఎంత సేవింగ్స్, అది ఆ విధంగా వీళ్ళు ముందుకు వచ్చే అవకాశం చాలా బాగుంది.
సో ఆ లెక్కన చూడాలి సార్. అది
కాబట్టి ఇది చాలా చాలా శుభ సూచికం.
good news, good news for real estate investors,
Yes, very investors and for builders also.
builders.
For builders also వాళ్ళకు కూడా ఇంట్రెస్టెడ్ కదా అమ్ముకోవాలి.
వాళ్ళదే ఎక్కువ సార్ చెప్పాలంటే.
<laughs> అది that's very good అమ్మా.
<laughs> Sir, thank you so much sir, చాలా క్లియర్గా వివరించారు.
Thank you thank you.
Thank you.